అందరికీ నమస్తే తెలంగాణ ప్రజలారా. మరి నిన్న మొన్న కురిసినటువంటి అకాల వర్షానికి వడగండ్లకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు పండించిన ధాన్యం మొత్తం నేల రాలడం, తడిసి ముద్దయి సర్వనాశనం అవ్వడం మరి ఒక రైతు బిడ్డగా అత్యంత బాధాకరంగా కలిగించే విషయం. ఒకసారి ఏ రకంగా ఉండో చే చేనని చూద్దామని వచ్చిన. మరి రోమ్ నగరం తగలబడుతుంటే చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడు అనే ఒక సామెత ఉంది. మన రాష్ట్రం సర్వనాశనం అయిపోయి రైతన్న అన్నమో రామచంద్రయ్య పరిస్థితి వస్తే మరి మన పాలకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో దోసుకున్న సంపదను మొత్తం ఏదో ఇంట్లో పిల్ల గంజికేడిస్తే ఇంకా ఉంచుకున్నాయి, మా ఇంట్లో పోయి లైట్ వేసిండట, అట్లుంది ఈ పీకుడు కాని పంతానం. పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక దాకి కూలిపోయిందంట. KCR నీ పరిస్థితి అట్లుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు సర్వం కోల్పోయి ఈరోజు అన్నమో రామచంద్ర అని వాళ్ళ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా, ఒక్క రైతుని పరామర్శించకుండా, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే ఏర్పాట్లు చేయకుండా నిన్న పోయి మహారాష్ట్రలో పోయి ఆడ ఏదో ఉద్ధరిస్తా అని చెప్పి ఇక్కడ ప్రజల్ని దోసిన సొమ్ముతోని వందలు వేల కోట్లు పెట్టి అక్కడ భారీ ఎత్తున సభలు నిర్వహించే పరిస్థితి వచ్చింది. తెలంగాణ సమాజం మొత్తం గుర్తించాలి దీన్ని. ఎవని స్వార్థం కోసం చేస్తున్నాడు KCR? ఈ తెలంగాణ బిడ్డల పరిస్థితి ఏం సక్క సక్కా చేసిందని మరి మహారాష్ట్రలో పోయి డ్రామాలు వేస్తున్నాడు. కాలం సమాధానం చెప్తాది బిడ్డ, ఖబర్దార్, గుర్తుపెట్టుకో. మరి ఒక్కసారి చూస్తే పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటే ఒక్కనికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఇండ్లు కట్టియలేదు, కానీ దేశాన్ని ఉద్ధరిస్తాని ఈరోజు గప్పాలు చెప్తున్నాడు KCR. నీవు ఈ రకంగానే ఇటువంటి పనులు చేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, నువ్వు గుర్తించుకో. సకాలంలో నీవు ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయకపోవడం వల్ల, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఈరోజు తెలంగాణ రైతన్నలు మొత్తం సర్వనాశనమయ్యే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. తెలంగాణ రైతన్నలారా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మన మీద ఏదో ప్రేమ ఉన్నట్లు నటిస్తాడు KCR, కానీ ఎక్కడ ప్రేమ ఏముండదు. ఆయన సకాలంలో ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసి రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేసిండే అనుకుందాం. కొనుగోలు చేస్తే ఏమైతుంది? ఈ దళారులకు మొత్తం ఏమి దొరకదు కాబట్టి సగం పంట నాశనం అయిన తర్వాత, సగం దళారులు దండుకున్న తర్వాత, ప్రైవేట్ మార్కెట్లు రైస్ మిల్లర్లు మొత్తం కొనుక్కొని రైతులను నిండా ముంచిన తర్వాత సూటుతోని బూటుతోని కమిషన్తోని రైతుల్ని సర్వనాశనం చేసిన తర్వాత మంచిగా ఏదో బాయిల పడితే తిని తీస్తా అన్నట్ల ఒక నెల రోజులు అయిపో అందరు కొనుక్కున్న తర్వాత అప్పుడు మెల్లగా ఓపెన్ చేస్తారు ఐకేపీ సెంటర్లు. ఎందుకు చేస్తాడంటే ప్రైవేటు మిల్లర్లతోని దళార్లతోని KCR ప్రభుత్వం కుమ్మక్కై వాళ్ళు సగం ధాన్యాన్ని దండుకున్న తర్వాత ఓపెన్ చేస్తాడు.
వాళ్ళు తీసుకెళ్లి మళ్ళీ దాన్ని గవర్నమెంట్కి అమ్ముకుంటారు. ఈ రకంగా రైతుల్ని సర్వనాశనం చేస్తున్నారు. ఏ ఒక్క సీజన్ కన్నా కందులు కావచ్చు, వరి కావచ్చు, ఏ ఒక్క సీజన్ కన్నా పంటలు చేతికి రాకన్నా ముందు ఏనాడన్నా ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసిండా? తెలంగాణ రైతన్నలు మొత్తం ఒకసారి ఆలోచన చేయండి. చెయ్యడు. ఆ విధంగా చేస్తే కేసీఆర్ కు వాళ్ళ కుటుంబానికి రావాల్సిన కమిషన్ రాదు. రైతుల మీద ఏదో ప్రేమ ఉన్నట్లు నటిస్తాడు కానీ ఏనాడు ప్రేమ లేదు. మన రైతులు ఇంత సర్వనాశనం అవుతుంటే ఒక్కనికి నష్టపరిహారం ఇచ్చిన పరిస్థితి లేదు. తక్షణమే కమిటీ వేసి ఎంత నష్టం జరిగింది, నష్ట నివారణ దానికి కావాల్సినటువంటి బడ్జెట్ ని కేటాయించి తెలంగాణ రైతుల్ని ఆదుకునే ప్రయత్నం చేయలే. కానీ అట్లా చేయకుండా సర్వనాశనం చేసి వీళ్ళు చేసినటువంటి సకాలంలో ఐకేపీ సెంటర్లు పెట్టి ధాన్యాన్ని కొనుగోలు కొనకపోవడం వల్లనే ఈ రోజు రైతులు తమ ఆరబోసుకున్నటువంటి ధాన్యం మొత్తం రోడ్ల మీద ఈ కల్లాల నుండి సర్వనాశనం అయ్యి నానిపోయి వడగళ్ళ దెబ్బతిని సర్వం కోల్పోయి ఈ రోజు అన్నమో రామచంద్రయ్య పరిస్థితి తీసుకొచ్చిండు. తెలంగాణ సమాజం ముందు కేసీఆర్ గారు నువ్వు ఒక ద్రోహిగా నిలబడతావని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. నీవు ఇట్లనే అనుకో, నీకు ఉన్నది పోతది, ఉంచుకున్నది పోతది. కేసీఆర్ గారు ఈయన మన పరిస్థితి సక్కాలేదంటే ఇంకా నువ్వు మహారాష్ట్రలో ఉద్ధరిస్తాని తెలంగాణ సొమ్ముని మొత్తం నీవు నీ విలాసాలకు నీ స్వార్థానికి వాడుతున్నావు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి కేసీఆర్? ఎవడబ్బ సొమ్ము? మహారాష్ట్రలో పోయి వందల కోట్లు పెట్టి నువ్వు అంత భారీ బహిరంగ సభలు ఏ రకంగా నిర్వహిస్తున్నావు? డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ పార్టీకి రానన్ని నిధులు నీకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి నీ పార్టీకి విరాళాలు? కావున తెలంగాణ సమాజం మొత్తం ఆలోచన చేయండి. ఒక ధనిక రాష్ట్రాన్ని దరిద్రం రాష్ట్రంగా మార్చేసిండు. ఇటువంటి నియంతని కాల గర్భంలో కలపాల్సిన టైం ఆసన్నమైంది. తెలంగాణ రైతులు మొత్తం ఆలోచన చేయాలని మరొక్కసారి కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్. ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం బాగుపడినట్లు చరిత్రలో లేదని మరొక్కసారి కేసీఆర్ నియంతని హెచ్చరిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.